హాయ్ అండి, welcome back to one more my daily vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే మార్నింగ్ అయితే ఇంకా మా చిట్టి తల్లి స్కూల్కి అయితే వెళ్తుందనమాట. ఇంక ఈరోజు ఇడ్లీ చేసినందుకు మాకు తెలిసినటువంటి వాళ్ళకి ఇడ్లీ అయితే మా వారితో ఇచ్చి పంపిస్తున్నాను. ఇంకా టైం కూడా అవుతుంది కదా చిట్టి తల్లి స్కూల్కి వెళ్ళేది. ఇంకా అందుకని చిట్టి తల్లిని కూడా తనతో పాటు వెళ్ళి అక్కడ బాక్స్ ఇచ్చేసి ఆ తర్వాత చిన్నని కూడా తనతో పాటు తీసుకొచ్చేస్తారనమాట. ఆ తర్వాతకి వ్యాన్ ఎక్కిద్దాం అనేసి. సో అండి, మేమైతే మా పెళ్ళయి 9 సంవత్సరాలు అయింది. 9 సంవత్సరాల్లో మేము ఎప్పుడు కూడా ట్రిప్కి వెళ్ళలేదు. ఫస్ట్ టైం అయితే ట్రిప్కి అయితే ప్లాన్ చేసాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. సో ఇంక ఈరోజైతే నా daily vlog, అలాగే చిన్న shopping, food packing, luggage packing అన్నీ కూడా ఈ vlogలో చూపిస్తాను. 2-3 రోజుల నుంచి వెదర్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. సో మార్నింగ్ కూడా ఫుల్ వర్షం పడింది. సో ఇప్పుడైతే కొంచెం నార్మల్గా ఉందన్నమాట వెదర్ అయితే. So cool.
బాగా ఆడతారు తండ్రి కూతురు ఇద్దరు కూడా, మంచి ఫ్రెండ్స్ లాగా. ఆయ్ నీళ్ళు పడతాయి. ఈరోజు ఆటో అతను 20 మినిట్స్ లేట్ చేసినాడు. ఇంకా ఈరోజు వాళ్ళ డాడీ ఉన్నందుకు మా చిట్టి తల్లికి వాళ్ళ డాడీని డ్రాప్ చేయడానికి వెళ్ళినాడు అనమాట. కను మీనా ఏదో పైన చిన్న దెబ్బ తగిలింది, అది మానుకున్న తర్వాత మళ్ళీ దాని మీదనే అయింది. కన్ను తెరిచి లడ్డు, అదిగో మళ్ళీ అదో కన్ను అంతా ఎర్రగా అయింది, పడుకొని లేదు. కొంచెం చిన్న ఏంది నాయనా నొప్పి తీస్తుందా లడ్డు నీకు? లేదు కదా, అందుకే అక్కుని స్కూల్ పంపించలేదు, చిత్తల్లిని ఒక్కటే పంపించినాను. ఇప్పుడే లేచిన ఏంది నాన్న నీకు ఈడ ఏమన్నా తగిలిందా? అదో చూడు, ఏం తగిలింది, ఏం తగిలింది చెప్పు.
ఏం తగిలింది?
ఏం నెయ్యి తగలనా? మళ్ళీ ఎందుకు నీకు ఇట్లా అయ్యింది నాన్న? ఈడ ఏదో అయ్యింది ఫజ్జ, వీడికి ఏదో దురద అవుతుందా?
గుర్తు.
ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసుకొని నేను మా అక్కుగాడైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా చిన్న షాపింగ్ కోసం అయితే బయటకు వెళ్తున్నాం. వీడియోని అయితే అస్సలు స్కిప్ కాకుండా చూసేయండి. మరి
చిన్నగా అయ్యి మేమేం పరిస్థితి వస్తుంది అబ్బా వీడికి. ఇది మెడిసిన్ చూడు, ఎన్ని మెడిసిన్ నాకు గానికి ఈ మధ్య బలం మెడిసిన్స్ అయిపోయినాయి. మనం బ్యాగ్లో పెట్టుకున్నాం. ఎన్ని మెడిసిన్ తీసుకున్నాము, ఊరు పోతున్నందుకు అన్ని రెడీ చేసుకొని పోతున్నాం కదా. తీసుకో. అక్కు నా ఫేవరెట్ అని తీసుకున్నాడు లోటో చాకోస్. ఇది కూడానా? అన్ని క్రీమ్ వేనా? ఇవి జీరా ఉన్నాయి రెండు ఏదైనా.
ఎన్ని నింపుతావురా? చాలు, ఎనఫ్,
My favorite.
చాలు. ఆకునై
My favorite. No.
తీసుకున్నావా నువ్వు అక్క? నీకు అక్కకా? నువ్వు బ్లూ కలరా, అక్క రెడ్ కలర్. బ్యాస్ ఒకటి స్నానం అది బట్టలు వాష్ చేసి ఒకటి తీసుకుందా. ఏంటి స్వజ్జి ఇది? ఏంటిది అది?
నేను కీపర్ని కదా, కీపింగ్ గ్లోవ్స్ చేసి.
పట్టుకుంటావా ఇప్పుడు? మేము బయటికి పోయి అసలు కల్లా ఫుల్ వర్షము వచ్చేసరికి ఇంకా బట్టలు తడసలే, దన దన బట్టలన్నీ తీసేసినాము. ఫుల్ నిన్న నుంచి వర్షం పడాలా, మోడంగా ఉంటుంది కానీ వర్షం పడలే. ఇప్పుడు ఎంత పెద్దగా. ఈ రోజుకి మా లంచ్లో అయితే చాలా రోజుల తర్వాతకి కాకరకాయ ఫ్రై చేసుకున్నాము, వెల్లుల్లి కారం వేసి చేసినాను. ఇంకా యాజ్ యూజువల్గా వైట్ రైస్, ఈ రోజుకి పప్పు అనమాట. సింపుల్గా బయట ఏదన్నా తిన్నా మనకి కొంచెం లైట్ వెయిట్ ఫుడ్ తింటేనే బయట పోయినాక కడుపు సెట్ అవుతుంది. సో ఇది మా లంచ్. ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేసేసినామండి. ఇంకా ప్యాక్ చేద్దాము బ్యాగ్ అనుకునేసరికి ఫుల్ వర్షం అనమాట. సో దానికి తోడుగా మాకు కరెంట్ కూడా పోయింది. సో చేద్దాము లైట్ వచ్చినాక అంటే ప్యాకింగ్ అంతా చేసుకుందాం అని అనుకుంటే చూస్తేనేమో ఇంకా లైట్ వచ్చేటట్టుగా లేదనేసి ఇంకా మేమైతే ఇంకా బట్టలు ఏమేమి అంటే మేము 2 రోజులది అనమాట మా ప్లాను. సో దానికి తగ్గట్టుగానే బట్టలు తీసుకున్నాము. అంటే బయటికి వెళ్ళినా సో పిల్లలు ఉన్నారు కాబట్టి డైలీ వేర్ కూడా కావాలి, వాళ్ళు తొందరగా కూడా ఖరాబ్ చేసుకుంటారు కదా. సో అందుకనేసి ఇవన్నీ మా చిట్టి తల్లివి అనమాట. తినవి ఇంకా కొంచెం డైలీ అంటే నైట్ టైం వేసుకోవడానికి, ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవడానికి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మాకు గాడివి. అది చూస్తే మా లగేజ్ చూస్తేనేమో 10 రోజులకు పోతున్నాము అన్నట్లుగా పెట్టుకుంటాము ఏడువైనా కానీ. ఎందుకంటే మా సార్ అన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టిస్తాడు, పిల్లలు ఉన్నోళ్ళు కదా, ఎప్పుడు ఎట్లా అవసరం పడుతుంది అన్నట్లుగా. సో ఇవి మా సారి అనమాట. నెక్స్ట్ వచ్చేసి నాది. ఎంత మనము నైట్ అంతా వేసుకొని తిరిగిన నైట్ కంఫర్ట్గా ఉండేది ఈ నైటీ కాబట్టి నైటీ కూడా పెట్టేసుకున్నాను. సో ఇంకా మా పిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే మెడిసిను కొంచెము బిస్కెట్లు కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ పెట్టుకుంటున్నానండి. ఎస్పెషల్లీ ఇదిగోండి మెడిసిను. నేను ఎక్కడికి ఇంటికి పోయినా ఏడు పోయినా కానీ మేము ఫస్ట్ టైం అనమాట ఇలాగా, మా పెళ్ళి అయ్యి 9 సంవత్సరాలు అయింది. 9 సంవత్సరాల్లో ఫస్ట్ టైం మేము ట్రిప్ వేయడం, అది కూడా మా పిల్లలతో. సో మా ఫస్ట్ ట్రిప్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే వదిలేండి, నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను మీకు. సో ఇవి అయితే మెడిసిన్ అనమాట. సో మేము ప్లాన్ చేసుకున్న టయానికి వెళ్దాం అనుకున్న టయానికి అయితే మంచి ఎండ టైం ఉన్నదనమాట. ఇప్పుడు చూస్తేనేమో వర్షం ఫుల్ పడుతున్నాయి. అయితే మేము టెంపరేచర్ చెక్ చేస్తేనేమో అక్కడ కొంచెం చలి కూడా, అంటే ఇక్కడ కన్నా అక్కడ అంటే ఎండలు తక్కువనే ఉంటాయి, అట్లనే వెదర్ కూడా కూల్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే వెదర్ కూల్గా ఉంది అనేసి తెలిసింది. అందుకనేసి పిల్లలకి స్వెటర్ కూడా పెట్టుకుంటున్నాము, ఎందుకన్నా మంచిది బయటికి వెళ్ళిన, అందులో ఈ రోజంతా వర్షం ఉంది, ఇంక ఇక్కడికన్నా అక్కడ ఇంకా ఎక్కువ కొంచెం కూల్ ఉంటుంది అనేసి ఇంకా టవాల్స్ అనేసి పిల్లలకి బట్టలు అవన్నీ మెడిసిన్. ఇంకా చూడండి నాకు చిటి తల్లికి కోమ్స్ అని హెయిర్ పిన్స్ అనేసి అన్ని ఇవైతే ఇంక ఇలాగైతే పట్టేసుకుంటున్నాం అనమాట. రేపటికి పొద్దున్నే ట్రైన్ ఉంది కాబట్టి ఎలాంటివి ఇంకా ప్యాకింగ్ జోలికి వెళ్ళకూడదు అనమాట. రేపటికి వేసుకోవడానికి మాత్రమే సపరేట్ పెట్టేసుకున్నాము. సో అది మేమైతే ఏవి కూడా ఐరన్ చేసుకోలేదన్నమాట, ఎందుకంటే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చేసుకుందాంలే అన్నట్లుగా. ఫైనల్ అయితే మా లగేజ్ అయితే అయిపోయిందండి. ఇంకేమన్నా పెట్టుకోవాలని అనుకుంటే గుర్తొస్తే మళ్ళీ పెట్టేసుకుంటాము. అంబ్రిల్లా కూడా పెట్టుకోవాలన్నమాట, అంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో మన సేఫ్టీ కోసం మనం తీసుకెళ్ళాలనేసి అంబ్రిల్లా కూడా పక్కన పెట్టేసుకున్నాము. సో ఇది ఇంకా చిన్ను అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళింది కదా, వచ్చిన తర్వాతనే హెడ్ బాత్ అయితే చేశాను. ఎందుకంటే మేము 5:30 కల్లా ఇక్కడ నుంచి వెళ్ళాలి అనమాట. అందుకనేసి ఇంకా పొద్దునేకి ఇబ్బంది పడకుండా జస్ట్ ఒళ్ళు స్నానం చేపించేసుకొని బయలుదేరదామని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేమైతే పొద్దున వందే భారత్లోనే కాబట్టి క్యారీ చేసుకోవట్లేదు, కానీ ఆఫ్టర్నూన్ కోసం ఆలోచిస్తున్నాము లెమన్ రైస్ తీసుకుందాము అని. ఇంక ఎందుకంటే 1.5 రోజు బయటనే తినాలి కదా, అందుకే ఇంట్లో అయితే పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా రేపు ఆఫ్టర్నూన్ కోసం అనేసి మాకి ప్రతిసారి నేను లెమన్ రైస్ చేసుకుంటుంటే ఈసారి అయితే చింతపండు గుజ్జు వేసి లెమన్ రైస్ చేద్దాం, అదే పులిహోర చేద్దాము అనేసి అనుకుంటున్నాను. అందుకనేసి ఫస్ట్ టైం అయితే ఇలాగా జర్నీకి తీసుకెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ప్రాసెస్ అనేది మీకు కూడా చూపిస్తాను. కడాయి అయితే హీట్ అయింది. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆవాలు జీలకర్ర వేస్తున్నా. ఒక స్పూన్ అంతా ఉరద్దాలు, 2 స్పూన్లంతా శనగలు, అదే శనగపప్పు. పల్లీలు అయితే కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి, మా పిల్లలు స్పైసీ తక్కువ తింటారు కాబట్టి నేను ఒక 4 పచ్చిమిర్చి వేసి చిలికలు చేసినాను, చీలికలు. పసుపు మీరు కలర్ని బట్టి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేయంగానే చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో. కరివేపాకు వేస్తున్నాను.
పల్లీలు అయితే బాగా వేగిపోయినాయి అనమాట అన్నీ. ఇప్పుడైతే ఇంకా చింతపండు గుజ్జు అయితే వేసేస్తున్నాను. సో ఈ గుజ్జు వేసినాం కదా, దగ్గరికి అయ్యేంత వరకు కొంచెం ఉడికించుకోవాలి. చూడండి, గుజ్జు అంతా అయితే దగ్గరికి అయిపోయింది, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు మనది ఈ గుజ్జు అయితే రెడీ అయిపోయింది అనమాట. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసినాను, క్లిప్ అనేది. గుజ్జు అయితే చేసేసానండి, ఇది కూడా పక్కన పెట్టేసాను అనమాట. పొద్దున్న లేచిన తర్వాతకి రైస్ చేసుకుంటాను. సో ఇంకా మా అక్కుగాడికి అయితే తినిపించి పడుకోబెట్టాను అనమాట. ఆఫ్టర్నూన్ మా పిల్లల్ని పడుకోబెట్టకుంటే నైట్ తొందరగా పడుకుంటున్నారు, అందుకని మధ్యాహ్నం కష్టమైనా కానీ వాళ్ళని పడపెట్టకుండా ఇంకా 9 గంటలకల్లా మా వాడు పడుకున్నాడు. ఇప్పుడైతే చిట్టి తల్లి అన్నం తింటుంది. ఇంకా అన్నం మేము కూడా అన్నం వండుకున్నాము. మధ్యాహ్నం కొంచెం పప్పు అవి ఉంటే సో ఇంకా అవి అయితే దానితోనే ఇప్పుడు డిన్నర్ అయితే కానిచ్చేస్తాము. చిట్టి తల్లి అయితే అన్నం తింటుంది. ఇంకా మా సార్ అయితే ఐరన్ చేస్తున్నాడు రేపటికి వేసుకోవడానికి బట్టలు. ఐరన్ పని ఆయనకే ఇస్తాను, నేను అంత ఎక్స్పర్ట్ కాదు. సో మా చోటగాడైతే పడుకున్నాడు చూడండి, బాగా అలసిపోయినాడు అనమాట ఈరోజు. పొద్దున్నుంచి వర్షం పడుతున్నందుకు ఇంకా బట్టలు అయితే ఇంట్లోనే వేసినాను. ఇంకా ఇప్పుడు కూడా మేమైతే ఇంకా డిన్నర్ తినేస్తాం ఇప్పుడు. సో జర్నీలో స్నాక్స్ లాగా నేనైతే హోమ్ మేడ్గా కేక్ చేసినాను అనమాట. అది ఒక షార్ట్ వీడియో పెడతాను, మీరు చూడండి. సో ఫైనల్గా అయితే కేక్ అయితే రెడీ అయిపోయింది. రేపటి కోసం అని ఇంకా బాక్స్లో ఇప్పుడే కట్ చేసి పెట్టుకుంటున్నాను. కేక్ మాత్రం భలే స్పాంజీ స్పాంజీగా వచ్చింది నిజంగా అండి. తింటుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది, సూపర్ ఉందన్నమాట. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇంకా బయటికి పోతే మా పిల్లలు అది ఇది అడుగుతారు కదా, అందుకని వీళ్ళకి మధ్యలో మధ్యలో తినడానికని ఇంక ఇలాగైతే చేసుకున్నాను. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు తిన్నవి ఇవన్నీ సామాన్లు ఉన్నాయన్నమాట, ఇవన్నీ కడిగేయడమే. ఇంకా మా వారైతే ఇంకా కొన్ని బట్టలు ఉంటే అవి ఐరన్ చేస్తున్నారు. సో ఇంక ఈ సామాన్లన్నీ ఇప్పుడు కడిగేస్తాను. సో సామాన్లు మొత్తం అయితే కడిగేసానండి. మొత్తం అయితే ఇంకా క్లీన్ చేసి పెట్టేసినాను. మార్నింగ్ ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా స్నానం గీనం చేసేసి ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. సో చూసారు కదా, ఇంక మేము ఫస్ట్ టైం ఇలాగ ట్రిప్కి అయితే ప్లాన్ చేసుకున్నాము. సో అంటే ఇక లగేజ్ ప్యాకింగ్ కానీ, ఫుడ్ ప్యాకింగ్ కానీ, షాపింగ్, చిన్న షాపింగ్ అలాగే చేసేసుకున్నాం కదా. సో ఇంతవరకు వీడియోను ఓపికతో చూసినందుకు thanks అండి. ఇంకా మొత్తం అంతా అయితే చక్కబెట్టేశాను. ఇప్పుడైతే 10:50 అయితే అయ్యిందనమాట. సో ఇంక ఇప్పుడు తొందరగా పడుకుంటే మార్నింగ్ 4 గంటల లేగాలి, మళ్ళీ పిల్లల్ని రెడీ చేయాలంటే టైం పడుతుంది. సో తొందరగా పడుకుంటే తొందరగా లేయచ్చు. సో ఇది అండి vlog. మరో vlogతో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.